Telangana రాష్ట్రానికి కొత్తగా లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తా ఉంది. అదేవిధంగా హైదరాబాద్ చుట్టూ ప్రాంతాల్లో కూడా ఫ్లెక్సీలు వేసుకుంటున్నటువంటి అంశాన్ని చూస్తున్నాం. ఇదే అంశంపైన మనతో మాట్లాడేందుకు brs ముఖ్య నాయకులు డాక్టర్ errolla srinivas అని ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. అన్న, ఎట్లా చూస్తారు telangana కి శుభసూచకం అని చెప్పొచ్చా? నిరుద్యోగులకు యాభై వేల ఉద్యోగాలు, అదేవిధంగా రాష్ట్రానికి ఒక లక్ష పైగా పెట్టుబడులు తీసుకొస్తున్నామని రాష్ట్ర సర్కార్ చెప్తా ఉంది.
ఇది ఇది ఇదో రకమైన నయా వంచన, నయా మోసం. వంచించిండ్రు, మోసం చేసిండ్రు, ఇలా గవర్నమెంట్గా గద్దెనెక్కిండ్రు. ఈ ఈ మేనిఫెస్టోలో ఎట్లయితే మాటలు చెప్పి అబద్ధాలు చెప్పి అధికారంకి వచ్చిండ్రో, అబద్ధాల పునాదుల మీద ఏర్పడ్డటువంటి ప్రభుత్వ ప్రభుత్వమే ఇంకా అబద్ధాలు మరిన్ని చెప్పి గ్లోబల్ ప్రచారం చేసుకొని ప్రభుత్వం ప్రభుత్వాన్ని నడపడానికి ఇంకా ముందుకు పోవడానికి అనేక రకాలుగా ఈ ప్రభుత్వం కుట్రలు చేస్తూ ఉన్నది. అదే కుయుక్తులతో ముందుకెళ్తూ ఉన్నది. నిజంగా మేము ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే రెండు విషయాలు సూటిగా అడగదలుచుకున్నాం. పోయినసారి davos పోయినప్పుడు నలభై ఐదు వేల కోట్లతోని ఎంఓఈలు చేసుకున్నామని చెప్పిండ్రు davos లో. నలభై ఐదు వేల కోట్ల ఎంఓఈలతోని ఈ రాష్ట్రానికి ఒక్క రూపాయి రాలేదండి ఇన్వెస్ట్మెంటు. ఒక్క రూపాయి రాలేదు, ఒక్క రూపాయి ఇన్వెస్ట్మెంట్ ఇప్పటి వరకు రాలేదు. ఇలా కొత్తగా ఏం నాటకం ఆడుతూ ఉన్నారు? మేము లక్ష ఎనభై ఏడు వేల కోట్లు మేము మళ్ళీ తీసుకొచ్చినాం అనేసి పెద్ద పెద్ద హోల్డింగ్లు, పెద్ద పెద్ద కటౌట్లు, అసలు మొత్తం ప్రపంచం బద్దలైపోయినట్టు ఈయన మొత్తం ఏదో మొత్తం సాధించుకుంటూ వచ్చినటువంటి వాతావరణం ఇలా చేస్తూ ఉన్నాడు. అన్ని పేపర్ మీద ప్రకటనలే, అన్ని పేపర్ మీద ప్రకటనలే. ఇలా భట్టి విక్రమార్క అన్నాడు కదా, ఇంట్రెస్ట్ ఆఫ్ కంపెనీస్ వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి పెట్టుకుంటారు అని, ఇంట్రెస్ట్ ఆఫ్ ఎంఓయూలు అని ఆయనే చెప్తున్నాడు కదా. మరి ఇన్వెస్ట్మెంట్ పెట్టాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే పెడతారనేసి భట్టి విక్రమార్క చెప్తా ఉన్నాడు. మీరేమో లక్ష ఎనభై ఏడు వేల కోట్లు మేము సాధించినాం అనేసి మీరు కటౌట్లు పెట్టుకుంటా ఉన్నారు. మేము ఈ ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో davos పోయి నలభై ఐదు వేల కోట్ల ఎంఓఎల్ చేసుకున్నామని చెప్పిండ్రు. మరి ఎన్ని కంపెనీలు వచ్చినాయి, ఇప్పటి వరకు ఎన్ని కంపెనీలు ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టిండ్రు, ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి. మీరు మొన్న రాసుకున్నటువంటి లక్ష ఎనభై ఏడు ఎనభై ఏడు వేల కోట్లు ఏదైతుందో ఈ రాష్ట్రానికి ఎన్ని రోజులలో వస్తాయి, ఎన్ని కంపెనీలు వస్తాయి, ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తారు, ఎన్ని రోజులలో ఇస్తారో చెప్పేటువంటి దమ్ము ఈ ప్రభుత్వానికి ఉన్నదా? శ్వేతపత్రం విడుదల చేస్తారా అని మేము అడుగుతా ఉన్నాం. ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయండి. ఫలానా టైం వరకు మేము ఇన్ని కంపెనీలు వస్తాయి, ఇన్ని కంపెనీలు గ్రౌండ్ అవుతాయి, ఇన్ని కంపెనీలు ఈ ఇన్ని కంపెనీల వల్ల ఇంతమంది ఇన్ని వేల మంది విద్యార్థులకు ఫలానా టైం వరకు టైం బోల్డ్ పెట్టి యాభై వేల ఉద్యోగాలు ఇస్తామని చెప్పండి. ఇలా మీరు రెండు వేల నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో అదాని కంపెనీతోనేమో పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఎంఓఈ చేసుకున్నారు. ఇప్పటి వరకు జీరో రూపాయి రాలేదు, ఏడాది అయిపోయింది.
గోడి ఇండియా కంపెనీతోని ఎనిమిది వేల కోట్ల రూపాయలతోని ఎంఓఈ చేసుకున్నారు. ఆ కంపెనీ మొత్తం జీరోలో నడుస్తూ ఉన్నది, కంపెనీ లాస్లో ఉన్నది. మరి ఆయన ఎట్లా పెడతాడో తెలియదు. రెండోది జేఎస్డబ్ల్యూ కంపెనీతోని తొమ్మిది వేల కోట్లు, వెబ్ కంపెనీతోని ఐదు వేల కోట్లతోని మొన్న ఎంఓఈ చేసుకున్నారు. ఈ రెండు కంపెనీలు కూడా గతంలో ktr గారు IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈ రెండు కంపెనీలతోని ఎంఓఈ జరిగింది. జరిగిన కంపెనీలతో ఎంఓఈలు చేసుకుంటే ఇంకా ఈ ప్రభుత్వ నియమాలలో అర్థం అవ్వట్లేదు. మూడోది పంపుడు స్టోరేజీ కింద మెగా కంపెనీతోని పదిహేను వేల కోట్లు పంపుడు స్టోరేజ్ కంపెనీ, అదేవిధంగా వెల్నెస్ సెంటర్ కింద ఈ రెండు కంపెనీలతోని పదిహేను వేల కోట్లతో ఎంఓఈ చేసుకున్నారు. ఈ వెల్నెస్ సెంటర్ అనేది వికారాబాదు అనంతగిరి కొండల మీద వెల్నెస్ సెంటర్ రెండు వందల యాభై ఎకరాలలో పెడతారట. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే గత ప్రభుత్వము ఈ హైదరాబాద్ సంగతి చెప్తున్నా, హైదరాబాదులో మూడు వందల ఎనభై బస్తీ దవాఖానలు పెట్టింది. బస్తీ దవాఖానలో మందులు ఇవ్వండి ఫస్ట్. ఆ బస్తీ దవాఖానలో అవసరాలకు తగ్గట్టుగా ఏంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వండి, మందులు ఇవ్వండి, వైద్యులకు కావాల్సినటువంటి రోగులకు కావాల్సినటువంటి అన్ని వసతులు కల్పించండి. వీటినేమో ఎత్తేసి ఇవాళ అక్కడ తీసుకుపోయాం వెల్నెస్ సెంటర్ పెడతా ఉన్నాడు. హైదరాబాదు నాలుగు నాలుగు దిక్కుల మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ కట్టి kcr గారు శంకుస్థాపన చేసిండు. ఇవాళ మీరు వచ్చి పదమూడు నెలలు అయింది, ఎక్కడ వేసిన గొంగడు అక్కడ ఉంది. మీరు కనీసం వాటి మీద పనులు స్పీడప్ చేయలేదు. హన్మకొండలో ఉన్నటువంటి హాస్పిటల్ని కూడా ఇలా దాన్ని ఒక ఐదు అంతస్తులు తగ్గించి ఇలా దాన్ని ఏమో మీరు ఇప్పటి వరకు ముందుకు ఉన్నటువంటి పరిస్థితి. గత సంవత్సరము అధికారంలోకి రావడానికి ముందు ఏ విధమైనటువంటి స్ట్రక్చర్ ఉండనో మొన్న మేము హరీష్ రావు గారితో వెళ్ళి పరామర్శించిన దాన్ని విజిట్ చేసినప్పుడు అదే స్ట్రక్చర్లో ఉంది. అంటే ఒక్క పని కూడా మీరు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి బిల్డింగ్ల మీద, ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమాల మీద ఇప్పటి వరకు కూడా ముందుకు పోతలేరు. మీరు ఏం పని చేస్తూ ఉన్నారు? ఇలా ఈ అగ్రిమెంట్లు చేయించుకోవడానికి, ఎంఓఎల్ చేయించుకోవడానికి, మేఘా కృష్ణారెడ్డి కంపెనీతోని ఎంఓఎల్ చేయించుకోవడానికి హైదరాబాద్లో రోడ్ అవతల ఆయన ఉంటాడు, జూబ్లీహిల్స్లో రోడ్ అవతల మీరు ఉంటారు. మీరు ఇద్దరు కలిసి మీ ఇంట్లో కూర్చొని అగ్రిమెంట్లు చేసుకున్న దానికి davos పోయి అగ్రిమెంట్ చేసుకోవాల్సిన అవసరం ఏముందో అర్థం లేదు. ఫ్లైట్ ఖర్చులు వృధా, సమయం వృధా, ఇలా మీ టైం అంతా వృధా, ప్రజాధనం వృధా. ఇలా davos పోయి చేస్తున్నటువంటి ప్రచారం అంతా ప్రభుత్వ సొమ్ము. ఈ ప్రభుత్వ సొమ్ము అంతా కూడా వృధా చేస్తూ ఉన్నారు. ఇలా గతంలో ఏమో ఇదే మెగా కంపెనీ మీద ఇది ఈస్ట్ ఇండియా కంపెనీ, అవినీతి కంపెనీ, కమిషన్ల కోసం కాంట్రాక్ట్లు ఇచ్చిండ్రని చెప్పిండ్రు. మరి ఏ ఏ కమిషన్ల కోసం ఇలా మీరు కాంట్రాక్ట్లు ఇస్తూ ఉన్నారు?
మీకు మీ మీరు ఏ ఏ ఏ ప్రాతిపదికన ఇలా మీరు ఇస్తూ ఉన్నారని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అప్పుడేమో అవినీతి అవినీతి కంపెనీ అయినటువంటి కంపెనీ, ఈస్ట్ ఇండియా కంపెనీ అన్నటువంటి కంపెనీ ఇలా మరి గ్రేట్ ఇండియా కంపెనీ ఎట్లయింది? ఇలా ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పాలి కదా. మరి ఇలా మీరు కమిషన్ల కోసము చేసుకుంటున్నారా, ఈ ప్రజల ప్రయోజనాల కోసం చేసుకుంటున్నారా? బహిర్గతం చేయండి, వైట్ పేపర్ రిలీజ్ చేయండి. ఇవన్నీ బోగస్. ఎన్నికల మేనిఫెస్టోలో పంటలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని, వడ్లకు బోనస్ ఇస్తామని, అన్ని రకాల పంటలకు బోనస్ ఇస్తామని బోగస్ ఎంత నిజమైందో, ఇవాళ davos why లక్ష ఎనభై ఏడు వేల కోట్ల ఎంఓఈలు కూడా బోనస్ బో బోనస్ కాదు, అది బోగస్. గతంలో జరిగినటువంటి అగ్రిమెంట్లతోని మళ్ళీ ఎంఓఈలు చేసుకొని ఇలా ప్రభుత్వాన్ని, ప్రభుత్వ డబ్బుతోని ఇలా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఉన్నాడు. ఆనాడు kcr గారి ప్రభుత్వంలో మేము ఓటింగ్లు వేస్తే ఓటింగ్ల మీద, పేపర్ యాడ్స్ మీద విపరీతమైనటువంటి డబ్బు వృధా జరుగుతుందని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇలా మరి మీరెందుకు ఖర్చు పెడతా ఉన్నారు? ఇలా మీరెందుకు ఓటింగ్ పెడతా ఉన్నారు? ఎట్లాగో కంపెనీలు వచ్చేటివి కావు, సచ్చేటివి కావు. ఆ కంపెనీలల్లో లాసులు కొన్ని ఉన్నాయి, గతంలో జరిగినటువంటి అగ్రిమెంట్లు కొన్ని ఉన్నాయి. ఇలా మేమేదో గొప్పగా చేసినామని అంటుండ్రు. మేము ఈర్ష్యపడట్లేదు, రియాలిటీగా మాట్లాడుతూ ఉన్నారు. అబద్ధాల పునాదుల మీద ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. అబద్ధాల మోసాలతోని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగుతూ ఉన్నది.
ఇదే పెట్టుబడుల విషయంలో బల్మూర్ వెంకట్ ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో ktr కి ఈ మేము తెచ్చే పెట్టుబడులు కావచ్చు, చేసే అభివృద్ధిని చూసుకోలే చూసి తట్టుకోలేకపోతా ఉన్నారు, జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. అందుకే వారికి ఈనో ప్యాకెట్స్ పంపిస్తామని చెప్పి కూడా కొన్ని కమెంట్ చేయడం జరిగింది. దీన్ని ఎట్లా చూడొచ్చు?
ఈ మీరు తెచ్చేటువంటి వాటికి మాకు కడుపు నొప్పి లేదు, కన్నమంట లేదు. కానీ మీరు మాట్లాడుతున్నటువంటి అబద్ధపు మాటలు, మోసపు మాటలు, మీ మాటలన్నిటితోని పినాయిలతోని కడగాలని నేను అంటున్నా. అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు, మోసాలు చేసి అధికారంలోకి వచ్చిండ్రు. ఇలాంటి వాళ్ళ అబద్ధాలు చెప్పేటువంటి నోర్లన్నీ కూడా పినాయిల్ వేసి కడగాలి. పినాయిల్తో కడిగేస్తానన్నా క్లీన్ అవుతాయి అని నేను అనుకుంటున్నా. Thank you.